విమోచించి సత్క్రియలనందు ఆసక్తి గల
సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము
ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని
పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకున్నటకు
తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను.
తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను.
ప్రియమైన దైవక సంగమా, ప్రజలారా, పరిశుద్ధమైన గ్రంథమైన బైబిలులో తీతు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనములో ఈ రీతిగా దేవుని వాక్యము సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభులు వారు ఎవరి కొరకు ఆయన మరణించి ఉన్నారు అని మనము చూడగలిగినట్లయితే, అసలు ఎందుకొరకు ఆయన మరణించవలసి వచ్చింది అనే విషయాన్ని ఇక్కడ భక్తుడు చాలా స్పష్టముగా ఆయన వ్రాసి ఉన్నారు. ఆ కింద వచనంలో అంటాడు ఆయన,
వీటిని గూర్చి బోధించుచు
అది కాదండి, అక్కడనే మనం చదువుకున్న ఆ పద్నాలుగు వచనంలో ప్రజలను తన కోసరము పవిత్రపరచుకుని తన సొత్తుగా చేసుకున్నట్టుకు తన్ను తాను ఆ బలియాగముగా అర్పించుకున్నను.
మన కొరకు అర్పించు
అంటే తన్ను తాను ప్రాణార్పణము చేయబడ్డాడు. దేని కొరకు చేయబడ్డాడు, దేని కొరకు యేసుక్రీస్తు ప్రభులు వారు మరణించారు అని మనం చూడగలిగినట్లయితే, ప్రియమైన వాళ్ళారా, మనలను ఆయన సొత్తుగా చేసుకోవడానికి ఈ రోజున మనము మూలవాక్యం ఏమిటంటే, తన ప్రజలను తన సొత్తుగా చేసుకోవడానికి ఆయన మరణించారు. ప్రియమైన దైవక సంగమా, దేని కొరకు యేసుక్రీస్తు ప్రభులు వారు మరణించారంటే తన సొత్తుగా తన ప్రజలను చేసుకోవడానికి ఆయన సిలువలో మరణించారు.
తన సొత్తుగా.
చాలా మంది అంటారు యేసుక్రీస్తు ప్రభు మరణించారు మరణించారు మరణించారంటే ఆయనని ఎవరు చంపేయలేదండి, ఆయనని ఎవరు ఏమీ చేయలేదు. వాక్యం అంటుంది తన్ను తానే సమర్పించుకున్నాడు, అర్పించుకున్నాడు. తన్ను తానంటే ఇష్టపూర్వకముగా ఆయన ప్రజల కొరకు మరణించడానికి ముందుకు వచ్చాడు. గడిచిన దినాన్ని చెప్పుకున్నాం, ఎవరైతే భక్తిహీనతలో ఉన్నారో వారి కొరకు తన్ను తానే మరణించాడు ఆయన. ఇక్కడ ఈ భక్తుడు అంటున్నాడు, తన ప్రజలను సొత్తుగా చేసుకోవడానికి ఆయన తన్ను తను మరణించాడు. యేసయ్య నామానికి మహిమ కలుగుదును గాక.
ఆమేన్.
చెప్దాం, యేసయ్య నామానికే స్తుతి కలుగుదును గాక, యేసయ్య నామానికే ఘనత కలుగుదును గాక, ఆ యేసయ్య నామానికే ప్రభావము కలుగుదును గాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
రైట్. దేని కొరకు యేసుక్రీస్తు ప్రభులు వారు మరణించారంటే ప్రజలను తన సొత్తుగా చేసుకోవడానికైనా తన ప్రాణార్పణ చేయవలసి వచ్చింది. అంటే ఇక్కడ మీరు గమనించగలిగినట్లయితే తన సొత్తుగా చేసుకోవడానికి ఆయన మరణించాడు ప్రజల కొరకు అని మనం గమనిస్తే, మనము వేరొకరి సొత్తులో ఉన్నామని దీని అర్థము గమనించాలి. తన సొత్తుగా చేసుకోవడానికి ఎవరిని? ప్రజలను తన సొత్తుగా చేసుకోవడానికి తన్ను తాను అర్పించుకున్నాడని వాక్యం అంటుంది. తన సొత్తుగా తను చేసుకున్నాడు అంటే దాని అర్థం ఏంటి? ప్రజలు వేరొక సొత్తులో ఉన్నారు. మనకు అర్థమయ్యే భాషలో మాట్లాడుకున్నట్లయితే, ఎక్కడైనా ఒకవేళ ఒక ఎకరము లేదా ఒక యాభై సెంట్లు పొలాన్ని మనం కొనుక్కున్నాం, వేరే వ్యక్తి దగ్గర మనం తీసుకునేటప్పుడు ఏం చేస్తాము? ఆయనకి క్యాష్ ఇచ్చేసి ఇది నా పొలము అని మనం అక్కడితో ఆగము. వాస్తవానికి ఆయన క్యాష్ ఇచ్చేస్తాం, ఇది నా పొలం అంటే ఆగదు. అక్కడ వరకు ఆగ ఏం చేస్తామంటే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మన పేరున రిజిస్ట్రేషన్ మనము చేసుకుంటాం. ఎందుకు? ఇంతవరకు ఇది ఆయన సొత్తు, ఇప్పుడు దాన్ని మేము డబ్బులు ఇచ్చాం, ఇప్పుడు నా సొత్తు, ఇది నీ సొత్తు నా సొత్తు, మన ప్రాపర్టీ అని చెప్పడానికి రిజిస్ట్రేషన్ అనేది మనం చేయించుకుంటాం. చాలాసార్లు అంటాం కదా, వీరు నా సొత్తు అండి, ఇది నా సొత్తు, నాది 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 అంటాం. అంటే నాది అన్నామంటే అది మనది. కానీ ఇక్కడ ప్రభు వారు ఏమంటున్నారంటే నా సొత్తుగా చేసుకోవడానికి అంటే ప్రజలు ఇంకొకరు సొత్తులో ఉన్నారు అని మనం గమనించాలి. ఎవరు సొత్తులో ఆయన ఉన్నారంటే అంధకార వాయ మండల దురాత్మ శక్తులు అధికారి అయిన అపవాది సొత్తులోనికి ప్రజలందరూ వెళ్ళిపోయారు. నా దేవుని ఉద్దేశం ఆ అపవాది సొత్తులో నుండి నా సొత్తుకి నా ప్రజలను నా ఆస్తులను తీసుకురావాలి. కీర్తనకారుడు అంటాడు, మనం ఎవరమండి? ఆయన మేపు గొర్రెలము అంటాడు. మళ్ళా అంటాడు ఆయన, వీరు నా ప్రజలు, నా సొత్తు. ఇంకా దేవుడు అంటాడు ప్రజలను గూర్చి, వీళ్ళు నా కుమారులు. ఇంకా స్టేట్మెంట్ ఏమిస్తాడంటే ఆ మహాదేవుడైన యేసయ్య ఒక్క మాటలో చెప్తాడు ప్రజలను ఉద్దేశించి, వీరిను నేను కనియున్నాను అంటాడు. అంటే ఆయన మనకు తండ్రి అయి ఉన్నాడు. ఆయన కనియున్న పిల్లలు ఆయన సొత్తులో ఉండాలి. కానీ ఎవరి సొత్తులోనికి వెళ్ళారంటే అపవాది సొత్తులోనికి వెళ్ళారు. గమనించండి, ఒక్క మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. దేవుడైన యెహోవా యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ ప్రజలను ఆయన సృష్టి ఆరంభంలో తొలిత మానవుడైన ఆదామును తన భార్య అయిన అవ్వను సృష్టించారు. దేవుని ఉద్దేశం ఆ ఆ తొలిత మానవులతో ప్రభు ఉండాలని, వారితో సహవాసం చేయాలని వారిని సృష్టించారు. ఆ రీతిగా వారితో కొన్ని దినాలు ప్రభు గడిపాడు. వారిలోనికి పాపము ప్రవేశించడము కారణాన దేవుడు వారితో ఉన్న సహవాసము కాస్త దూరం అయిపోయింది. ఈలోగా వారు ఏమయ్యారంటే విస్తరించడం మొదలు పెట్టారు. మానవుని జాతి అది ఏమవుతుంది? విస్తరిస్తుంది. పిల్లలు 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 కంటున్నారు. ఆ రీతిగా ఆ అనేక విధాలుగా వారు విస్తరించారు. గొప్ప జన సమూహం వెళ్ళారు. ఒక చోటన బాబేలు గోపురం అనే చోట దగ్గరికి వచ్చేసరికి వారు ఏమయ్యారంటే విభాగించబడ్డారు, రకరకాల ప్రదేశాలకి వెళ్ళిపోయారు, భాషలు మార్చబడ్డాయి. ఒక మాటలో చెప్పాలంటే బాబేలు అంటే మీకు వివరంగా చెప్ప అవసరం లేదు, ఎందుకంటే మీకు తెలుసు కనుక. బాబేలు గోపురం యొద్దకు వచ్చినంత వరకు కూడా ప్రజలందరూ ఒకే రీతిగా ఉండేవారు. ఒకటే కమ్యూనిటీ, ఒకటే లాంగ్వేజ్, ఆఫ్ కోర్స్ అంతా ఒకే విధంగా ఉండేవారు. ఎప్పుడైతే బాబేలు గోపురంలో జరిగిన సంఘటన తర్వాత రకరకాలుగా ఈ మానవ జాతి డివైడ్ చేయడం అనేది జరిగింది. కొంతమంది తూర్పు దేశానికి వెళ్ళిపోయారు, వారి దేశాలని కొన్ని పేర్లు పెట్టారు. కొంతమంది పశ్చిమకి వెళ్ళిపోయారు, అక్కడ ఉన్న దేశాలు. అలాగా నలుదిక్కులో ప్రజలు ఏమయ్యారు, చెదరగొట్టబడ్డారు. ఈ రీతిగా నలుదిక్కులు వెళ్ళిన ప్రజలు కూడా వారి సంతానాభివృద్ధి వలన విస్తరించడం మొదలుపెట్టారు. అక్కడితో ఆగక సృష్టికర్త అయిన దేవుడైన యెహోవాని విడిచి వారికి నచ్చిన విధముగా వారు సృష్టిని కాకుండా, మన్నించండి, సృష్టికర్తను కాకుండా వేరే వేరే విధముగా వారు పూజ చేయడము, దేవునికి వ్యతిరేకముగా నిలవబడ్డము, ఇదన్నీ మనకు తెలిసిన విషయాలే. అయితే అంతవరకు ఆ దేవునితో దేవుని సొత్తుగా ఉన్న ప్రజలు, దేవుని సొత్తుగా ఉన్న ఈ జనాంగం ఏమయ్యారంటే వేరే వారి సొత్తులకి వెళ్ళిపోయారు. అదే అపవాది సొత్తులకి వెళ్ళిపోయారు. అనేక విధాలుగా దేవుడు వారిని తన సొత్తుగా చేసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చారు. గమనించండి, ఆనాడు ప్రవక్తలు నిలవబెట్టాడు, ప్రవక్తల ద్వారా మాట్లాడేవాడు. ఇదిగో దేవుని వైపు తిరగండి, యెహోవా మాట ఆలకించండి, ఆ రీతిగా ధర్మశాస్త్రాన్ని పాటించండి, ఎన్నో విషయాలు చెప్పారు. అలాగా అది ఫుల్గా, అది సంపూర్ణంగా దాన్ని చేయలేకపోయారు. అలాగా ప్రవక్తల ద్వారా, రాజుల ద్వారా, న్యాయాధిపతుల ద్వారా నా దేవుడు తన ప్రజలతో మాట్లాడుతూ మాట్లాడుతూ వచ్చాడు. కానీ ప్రజలలో అయితే దేవుడు కోరుకున్న మార్పు అనేది రాలేదు. దేవుడు తన సొత్తుగా ప్రజలను చేసుకోవాలనుకున్నాడు కానీ కాలేదు ఆ పని. ఎందుకంటే ఎంత ప్రేమించినా సరే ప్రజలు అలాగా దేవునికి వ్యతిరేకంగా తిరుగుతూ తిరుగుతూ వస్తున్నారు. అయితే ఈ ఎవరి సొత్తులనికి వెళ్ళారంటే అపవాదైన సాతాను సొత్తులనికి వెళ్ళిపోయారు. వాడి సొత్తులనికి వెళ్ళిపోతూ వాడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఈ ప్రజలందరినీ కూడా ఒక రోజున మరణిస్తున్నారు, మరణిస్తున్నారు. ఈ మరణించిన ఈ వ్యక్తులు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? మరణించిన ఈ ఆత్మలు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో సెలవిస్తుంది, ఆ ఈ మానవుడు మరణించినప్పుడు రెండే రెండు ప్రదేశాలకి వెళ్తున్నాడు. ఒకటి నరకమనబడిన ప్రదేశము, రెండవదిగా స్వర్గముగా పిలువబడుతున్న పరలోక రాజ్యమైన ప్రదేశానికి వెళ్తున్నారు. అయితే అయ్యో చాలా ఏండ్లు గడుస్తున్నాయే, ప్రజలందరూ కూడా మరణిస్తున్నారు, నరకానికి వెళ్ళిపోతున్నారని ఆ దేవాతి దేవుడే ఒక రోజున ఒక రోజున ఆయన నిర్ణయం చేసుకుని ఏం చేశారంటే, ఏ విధము చేతనైనా నా ప్రజలను నా సొత్తుగా నేను చేసుకోవాలి, నా ప్రజలను నా ప్రాపర్టీగా చేసుకోవాలి, నా ప్రజలను నా రాజ్యంలోనికి చేసుకోవాలి. చూడండి, తండ్రి తల్లి ఎంత ఎంత చేసినా తన పిల్లలను నా పిల్లలుగా నా వారిగా చేయాలని ఎంత ఆశపడతారో ఆ తండ్రి కూడా ఆ రీతిగా ఏ విధము చేతనైనా ఏ విధము చేతనైనా నా సొత్తుగా చేసుకోవాలనుకున్నాడు. చివరికి ఆ మహాదేవుడే ఆకాశాన్ని విడిచిపెట్టాడు, మహిమను విడిచిపెట్టాడు. ఆయన కిందకి, ఆయన భూమి మీదకి రావలసి వచ్చింది. ఒక మాటలో చెప్పాలంటే ఎక్కడో ఎవరి చేతులు ఆ అపవాది కబంధ హస్తాల్లో ఉన్న మనల్ని తన హస్తాలకు తీసుకురావడానికి, అపవాది సొత్తుగా ఉన్న మనల్ని ఆయన సొత్తుగా, అపవాది ప్రజలుగా ఉన్న మనల్ని దేవుని ప్రజలుగా దేవుడు చేయడానికి తన్ను తాను ఆయన మరణించవలసి వచ్చి ఉన్నది. ఈరోజు ఈ సత్యాన్ని మీరు తెలుసుకోవాలని ఆశపడుతున్నాం. గమనించండి, మనము దేవుని ప్రజలమై ఉన్నాం, మనము దేవుని సొత్తు అయి ఉన్నాం. అక్కడితో కాక ఆ మీద వచ్చిన అంటాడు, తన సొత్తుగా చేసుకునే ముందు ఆయన ఏం చేయబోతున్నాడో తెలుసా? ప్రజల యొక్క దుర్నీతి నుండి ఆయన విమోచించాలని ఆశపడుతున్నాడు. ఎలాగండి అంటే తన సొత్తుగా చేసుకున్న ముందు ప్రభు తన ప్రజల్ని ఎలా చేసుకోవాలనుకుంటున్నాడంటే దుర్నీతి నుండి విడిపించాలి. అంటే ప్రతి చెడ్డ కార్యాల నుండి మానవుని విడిపించాలని దేవాతి దేవుడు ఆశపడుతున్నాడు. గమనించండి ప్రియులారా, ఈ రోజున మానవుడు ఏదో ఒక కారణం చేత దుర్నీతిలో వారు బ్రతుకుతున్నారు. దుర్నీతి అంటే నీతి లేకపోవడమే దుర్నీతి. అటువంటి మనుషులను ఆ దుర్నీతి నుండి, ఆ దుర్నీతి కార్యాల నుండి విడిపించి, విమోచించి అనగా విడుదల చేయాలి. ఏ విధమైన విడుదల చేయాలి? ఆ దుర్నీతి నుంచి విడుదల చేయడానికే యేసు క్రీస్తు ప్రభుల వారు దారదారలుగా ఆయన రక్తాన్ని కార్చవలసి వచ్చింది. మానవుని యొక్క పాపము పోవాలి అన్నా, మానవుని యొక్క దోషము కప్పివేయబడాలన్నా, మానవుని యొక్క దుర్నీతి తొలగిపోయి ఆ వ్యక్తి నీతిమంతుడిగా తీర్చబడాలి అంటే ఒకే ఒక మార్గము, నేను మనము ఆరాధిస్తున్న మన ఆరాధ్య దైవమైన యేసు క్రీస్తు ప్రభులు వారి యొక్క ఆ రక్తము వలనే. ఎలాగయ్యా మీరు చెప్పగలుగుతున్నారంటే ఆయన రక్తములోనే పరిశుద్ధత ఉన్నది, ఆయన రక్తములోనే ఈ మానవుని యొక్క పాప క్షమాపణ కలదని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తుంది. ఈ రోజున ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు నామాన్ని అంగీకరిస్తారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు నామాన్ని యొద్దకు వస్తారో వారి పాపాలు క్షమించగలిగిన అధికారము ఆయనకు ఉన్నది. ఎలాగంటే ఆయన కార్చిన రక్తములోనే ప్రతి మానవుని యొక్క పాపములు క్షమించబడుతున్నాయి. మీరు ఎలాగయ్యా చెప్పగలుగుతున్నారంటే, నా యేసయ్య రక్తము పరిశుద్ధమైన రక్తము, నా యేసయ్య రక్తము పవిత్రమైన రక్తము. ఆయన రక్తము పరిశుద్ధమైతే కదా ఈ అపవిత్రమైన రక్తాన్ని శుద్ధి చేయగలుగుతుంది. ఏమండి, అవతల వ్యక్తి పరిశుద్ధుడైతేనే మనకు చెప్పగలుగుతాడు, అవతల వ్యక్తి నీతిమంతుడైతేనే మనకు చెప్పగలుగుతాడు. ఒక గుడ్డివాడు ఒక గుడ్డివాడికి త్రోవ చూపలేడు, ఒక మంచివాడు గుడ్డివాడికి త్రోవ చూపగలుగుతాడు. అలాగా మానవుల యొక్క పాపాన్ని తీసివేస్తాను అని అధికారము ఆ మాట యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్తున్నారంటే ఆయనలో పాపము లేదు, ఆయన రక్తము పరిశుద్ధమైన రక్తము అని చెప్పడానికి సందేహం లేదు. గొప్ప విషయం ఏంటంటే, ఒకవేళ ప్రభువుని ఎరిగిన ప్రజలలో లోపం ఉండవచ్చు, ప్రభువును ఆరాధిస్తున్న జనాంగములో లోపం ఉండవచ్చు, కానీ యేసయ్యలో మాత్రం ఏ లోపము లేదు. నన్ను మీరు చూస్తే అనేకమైన తప్పిదములు మీకు కనబడవచ్చు, మిమ్మల్ని చూస్తున్నప్పుడు అనేకమైన తప్పిదములు కనబడవచ్చు, కానీ నీ నా మన ఆరాధ్య దైవమైన యేసుక్రీస్తు ప్రభువులో ఏ తప్పిదము లేదు. ఈ రోజుకి కూడా ఒక ప్రశ్న సమాజంలో ముందునే ఉన్నది. ఏమిటనగా, నేటికి యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీదకి వచ్చి ప్రాణము పెట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు గడిచినప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా యేసుక్రీస్తు ప్రభువులు ఏ తప్పు ఉన్నదని, ఏ నేరం ఉన్నదని ఏ ఒక్కరు కూడా రుజువు చేయలేని పరిస్థితి ఉంది. కారణము ఆయన పరిశుద్ధుడైన దేవుడు, కారణము ఆయన ఏ పాపము ఎరిగిన దేవుడు, కారణము ఆయన నీతిమంతుడై ఉన్నాడు. అందుకే ఆయన రక్తంలోనే మాత్రమే ఈ మనుషుల యొక్క పాపానికి విడుదల. ఆ రీతిగా మనుషుల యొక్క ప్రతి దుర్నీతిని ఆయన పవిత్రపరిచి ఏం చేసి విమోచించి, రక్తము చేత విమోచించి ఆయన తన సొత్తుగా చేసుకోవాలని ఆశపడుతున్నాడు. అన్నదమ్ముడా, నక్క చెల్లి, ఈ గుడ్ ఫ్రైడే సమీపిస్తున్న రెండు దినాల్లో మీకు ఒక శుభవార్త. మిమ్మల్ని మీ కుటుంబాన్ని పట్టి పీడిస్తున్న ఏ దుర్నీతి అయినా విడుదల చేయగలిగిన ఒక అవకాశం ఉన్నది. అది ఏ మేము ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభు దేవుడు. అంత మాత్రమే కాదు కానీ తన ప్రజలను ఎలాగా సొత్తుగా చేసుకోవాలనుకుంటే ఆ కింద వచ్చిన అంటాడైనా, సత్క్రియలందు ఆసక్తి కలవారిని నేను పవిత్రపరుస్తాను అంటున్నాడు. సత్క్రియలు అంటే మంచి క్రియలు అని ఆ మాటను పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ సంబోధించినాడు. దేవుడు తన ప్రజలను సొత్తుగా చేసుకోవాలనుకుంటే ఆయన ఏం చేయాలనుకుంటున్నాడంటే ప్రజలను ఆయన దుర్నీతి నుంచి విడిపించాలనుకుంటున్నాడు. అదే విధముగా సత్క్రియలందు ఆసక్తి కలిగిన వారందరినీ కూడా తన సొత్తుగా ఆయన చేర్చుకోవాలనుకుంటున్నాడు. ఈ రోజున మనము సత్క్రియలు చేస్తున్నామని చెప్పడానికి ఏమాత్రం కూడా సందేహం లేదు. ఎందుకంటే నేటికి ముప్పై ఎనిమిది దినాల నుంచి ప్రభు సన్నిధిలో మనము పాటలతో ప్రార్థనలతో ఈ గుడ్ ఫ్రైడే యొక్క ఆరాధన మనం చేసుకుంటూ వస్తున్నామంటే ఇది కాదా సత్క్రియ, ఇది కాదా మంచి పని? నిజంగా మంచి పని. ఎందుకు ఈ రీతిగా చెప్తున్నానంటే ఏ విశ్వాసి, ఏ కుటుంబము, ఏ సంఘము నా ప్రభువు సత్క్రియలను చేస్తారో వారిని తన సొత్తుగా ఆయన చేసుకుంటాడు. నెంబర్ వన్, విమోచించబడిన వారిని తన సొత్తుగా ఆయన చేసుకుంటాడు దుర్నీతి నుండి. రెండవదిగా ఆయన అంటున్నాడు సత్క్రియలందు ఆసక్తి కలిగిన వారిని. చాలా మంది సత్క్రియలు, దేవుని యొక్క క్రియలందు ఆసక్తిని వారు చూపియరు. నిజంగా ఆసక్తిని చూపి నేను అంటాను, లోకములో అన్ని విషయాలందు ఆసక్తి చూపిస్తారు. ఏమండి, వారు వ్యాపార విషయంలో ఆసక్తిని చూపిస్తారు. ఏమండి, వారు ఉద్యోగరీత ఆసక్తిని చూపిస్తారు. ఆ రీతిగా వారు సొంత పనుల ఆసక్తి చూపిస్తారు. అన్ని విషయాలు ఆసక్తి చూపిస్తారు. కానీ ప్రభు పని యొద్దకు వచ్చేసరికి కొంతమంది ఆసక్తి చూపించలేకపోతున్నారు. సంగమా, దేవుడు చెప్తున్న మాట, నీవు దేవుని యందు సత్క్రియలందు ఆసక్తిగా చూసుకుంటే దేవుడు తన సొత్తుగా నిన్ను చేసుకోబోతున్నాడు, తన జనాంగముగా నిన్ను చేసుకోబోతున్నాడు. గొప్ప విషయం ఏంటంటే ఉపాధి పనికి వెళ్ళేటప్పుడు సమయానికి వెళ్తున్నారు. కానీ కొంతమంది మనల కోసం కాదు, జనరల్గా చెప్తున్నాను, దేవుని మందిరానికి వచ్చేసరికి రాలేకపోతున్నారు. గడిచిన వారం మా సంఘంలో కూడా ఉపాధి పనికి వెళ్తున్నారు. అడిగానమ్మా, ఎందుకు మీరు ఆలస్యం అవుతున్నారు అంటే, ఆ మరి ఇంట్లో పనులు ఉన్నాయి కదండి పాస్టర్ గారు, అవన్నీ చేసుకుని రావాలి కదా, మీకంటే ఏం పనులు ఉండవు, మీరు వచ్చేస్తారు. పాస్టర్ గారికి పనులు ఉండవా? నేను అన్నమ్మా, మేమేం దేవదూతలం కాదు, మేము మనుషులమే, మాకు కుటుంబం ఉంది, మాకు పిల్లలు ఉన్నారు, మేము మాకు బట్టలు ఉతుక్కోవడాలు ఇవన్నీ ఉంటాయమ్మా, మేము వంట చేసుకోవాలి, అంతే కదా పాస్టర్ గారు. ఇంకో విషయం చెప్పాలి, మేము కూడా డ్వాక్రాలు కడుతున్నాము, మేము కూడా అప్పులు కడుతుంటాం, మీకు మాకు తేడా ఏమి లేదమ్మా, మీరేం చేస్తారు అవి మేము చేస్తామంటే, అలాగే మీరు చెప్తారండి పాస్టర్ గారు, అది ఎందుకు నువ్వు లేట్ అయ్యావంటే ఇలా చెప్పుకుంటూ వస్తామా. రేపు మరి ఉపాధి పనికి నువ్వు ఎందుకమ్మా టైంకి వెళ్ళిపోతాను, ఆ వెళ్ళకపోతే వాళ్ళు మస్టర్ అయ్యారు కదండి అంటే, అమ్మా ఎక్కడ రాకపోతే నీకు కూడా ఇక్కడ మస్టరు పడదమ్మా అని చెప్పాను. ఆ రోజు మస్టర్ పడకపోతే రెండు వేలు పోద్దేమో, కానీ ఒక ఆదివారం నీకు మస్టర్ పడకపోతే ఎంతో నువ్వు వెయ్యి దినముల శ్రేష్టాన్ని కోల్పోతావు తల్లి అంటే, లేదులేండి పాస్టర్ గారు వచ్చే ఆదివారం నుంచి నేను వస్తాను వెళ్ళండి అంటే నేను అంటాను, అది తప్పు అని నేను ఆమె నేను అనట్లేదు. అంటే అన్ని విషయాలు ఆసక్తి చూపిస్తారు, కానీ ఈ రోజున దేవుని సత్క్రియల విషయం ముందు ఆసక్తి చూపించడానికి ఎందుకో ఆగిపోతుంటారు. ఎవరో చేస్తారులే, పాస్టర్ గారు చేస్తారు. ఇంకా కొన్ని బాధాకర విషయం ఎక్కడంటే ఆ సేవకులే అన్నీ చేసుకుంటూ వస్తారు. మాకైతే ఈ ఇబ్బంది లేదు, రాగానే చక్కగా కూర్చొని చక్కగా మీకు అవసరమైతే టీ కాఫీ తాగి మేము దేవుని బలిపీఠంలోకి వస్తాం. దేవుడు ఆ యోగ్యత ఇచ్చాడు, దాన్ని బట్టి మేము సంతోషిస్తాం. జనరల్గా కొన్ని దగ్గర ఆ క్రియను చూపి కొంతమంది ఇల్లును పదే పదే తుడిచేస్తుంటారు, నాలుగు పూట్ల ఐదు. కానీ దేవుని మందిరం తుడడానికి ఏదో ప్రెస్టేజ్ కొంతమందికి వచ్చేస్తుంది. ఎందుకో వారికి ఏదో మరి అడ్డు వస్తుంది నాకు తెలియదు. అంటాను, నీ ఇల్లు తుడిస్తే నీ చెయ్యి అరిగిపోతుంది, నీ చీపురు అరిగిపోతుంది, కానీ ఒక్కసారి దేవుని మందిరాన్ని ఊడిస్తే ఆ బ్లెస్సింగ్స్ నువ్వు చూస్తారు. దేవుని మందిరాన్ని ఊడ్చిన వారు ఈరోజు ఎంతో ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. ఒక ప్రాంతం ఉంది, మన ప్రాంతంలో అక్కడ పరిచర్య చేస్తారు వాళ్ళైతే అసలు ఎవరికి కూడా అవకాశం ఇవ్వడు వాళ్ళు. అంటే నేను వేరే విధంగా అనట్లేదు, ఈ ఈ దేవుని క్రియలు యందు మనం ఏం చేయాలంటే ఆసక్తిని చూపించి అటువంటి వారిని దేవుడు తన సొత్తుగా సొత్తుగా చేసుకుంటాడు. ఎప్పుడైతే మనం ఆయన సొత్తుగా అయిపోతామో ఆ సొత్తు ఎక్కడ ఉంటుందో తెలుసా? పరలోక రాజ్యంలో ఉంటుంది. ఈ రోజున ఈ క్రైస్తవ పరమార్థం వల్ల ఏమిటంటే, ఒకరోజు నీవు నేను దేవుని సొత్తు అయినా దేవుని ఇల్లు అయినా ఆ పరలోక రాజ్యానికి వెళ్ళాలని ఆ మహాదేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు నిన్ను నన్ను మనలని ప్రజలందరినీ తన సొత్తుగా తన సొత్తుగా తన ప్రాపర్టీగా ఆయన చేసుకోవడానికి మరణించాడనే సత్యాన్ని ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరచాడు. ఎన్నో విషయాలు ఉన్నాయండి చెప్పడానికి, చాలా ప్రిపేర్ అయ్యాను. పాపుల కొరకైనా మరణించాడు, తర్వాత భక్తిహీనుల కొరకైనా మరణించాడు. ఇంకా వాక్యం అంటది, మనము పరిమళ సువాసనగా మార్చడానికి ఆయన మరణించాడు. ఇంకా ఇంకా చాలా విషయాలు చాలా విషయాలు ఉన్నాయి. నాకు అనిపిస్తుంది, ప్రభు ముందుగా నేను వచ్చినా బాగున్నేమో చెప్పిందని అనిపించింది. ప్రభు చిత్తమైతే వచ్చే ఏడాది ఖచ్చితంగా దేవుడు అవకాశం ఇస్తే నా మధ్యలో ఎన్నో అన్నీ చెప్పాలని నేను ఆశపడుతున్నాను. గడిచిన గడిచిన దినాన్న దేవుని సేవకులు కూడా మంచి మాటలు చెప్పారని విన్నాను. అంతకు ముందర దేవుడు ఎవరి కోసం చనిపోయారంటే భక్తిహీనుల కొరకు చనిపోయారు. ఎవరి కొరకు చనిపోయారు, ఎందుకు ఆయన చనిపోవాల్సి వచ్చిందంటే మనం ఆయన సొత్తుగా మార్చడానికి. ఒక మాటలో చెప్పాలి అంటే దేవుడు మన కొరకు ఆయన ప్రాణాన్ని బలిగా పెట్టేస్తాడు. ఎవరున్నారండి? ఎవరున్నారు అటువంటి వారు? అటువంటి వారు ఎవరున్నారు? ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఆయన సిలువ ధ్యానము ఎంత ధ్యానించినా మనము ఆయన రుణాన్ని మనము తీర్చుకోలేము తీర్చుకోలేము. నేను అంటాను, ప్రపంచంలో ఇంతకంటే ఇంకా ఇంతకంటే ఏమి ఉండదేమో అనిపిస్తారు. లక్షల రూపాయలు ఇస్తే ఇంకా ఏమని ఉంటారు, భూములు ఇచ్చిన ఇంకేమని ఉంటుంది, ఇంకా మన కొరకు ప్రాణాన్ని ఇచ్చేస్తారంటే ఇంకా అంతకు మించి ఇంకేముంటుంది, ఇంకా అంతకు మించి అంతకు మించి ఏముండదు నాకు తెలుసు. వేల రూపాయలు ఇచ్చిన, కోట్ల రూపాయలు ఇచ్చిన, మణిమాణిక్యాలు ఇచ్చిన, వెండి బంగారం ఇచ్చిన, భూములు ఇచ్చిన, పశువులను ఇచ్చిన, ఏమిచ్చినా ఇంకా అంతకు మించి అవ్వగలిగిన అవకాశం ఉంటుంది. కానీ ప్రాణాన్ని ఇచ్చేసిన తర్వాత ఇంకా అదే ఎండింగ్, అంతకు మించి ఇంకేముండదు. మన కొరకు ప్రాణాన్ని పెట్టేశాడు మహాదేవుడు. ఏమండి, అంత గొప్ప దేవుడండి ఆయన. నన్నదమ్ముడా, ఒక్కసారి మీరు సత్యాన్ని ఆలోచించాలి. ఎవరైనా దేవుడు అనబడిన వారు ప్రజల కొరకు ప్రాణం పెట్టేవారు ఉన్నారా? ఒకసారి ఆలోచన చేయండి. మీకు ఒక శుభవార్త, యేసుక్రీస్తు ప్రభుల వారు మీ అందరి కొరకు, మనందరి కొరకు ఆయన ప్రాణం పెట్టేశారు. ప్రాణము పెట్టడానికి కూడా ఆయన వెనక్కి వేయలేదు. ఆయన ఆ మహాదేవుణ్ణి మేము తెలుసుకున్నాం. ఆ గొప్ప దేవుణ్ణి, ఆయన ప్రజలుగా మేము ఉన్నాం, ఆయన సొత్తుగా మేము ఉన్నాం. మీరు కూడా రాగల దినాలలో ఆయన ప్రజలుగా, ఆయన సొత్తుగా ఉండాలని కొన్ని వేల సంవత్సరాల కిందట నేను మేము ఆరాధిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన తన ప్రాణాన్ని అర్పణంగా పోయబడ్డారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయండి చెప్పడానికి. గమనించండి ప్రియులారా, ఈ రోజున ఆయన అంటున్నాడు పవిత్రపరచాలి. ఒకటి విమోచించాలని, రెండవదిగా క్రియలు, మూడవదిగా పవిత్రపరచాలని. ఈ రోజున మనం చూడగలిగినట్లయితే ఏ విధము చేతనైనా మనలో మలినం అనేది అంటుతుంది, అపవిత్రత అనేది అంటుతుంది. ఏ విధము చేతనైనా, ఏమండి, చూపుల ద్వారా అయినా, మాటల ద్వారా అయినా, ఆలోచన ద్వారా అయినా, క్రియల ద్వారా అయినా, ఏ విధము చేతనైనా ఈ మానవుడు అపవిత్రత చేస్తున్నాడు. ఖచ్చితంగా నేను చెప్తాను, ఎందుకంటే ఎంతైనా మనం మనుషులం కదండి. ఏదో ఒక సమయంలో మనలో అపవిత్రత అనేది చోటు చేసుకుంటాను. ఆ అవన్నీ కూడా ప్రభు ఏం చేస్తున్నాడు? ఆయన పవిత్రపరిచి తన సొత్తుగా చేసుకుంటున్నాడు. తన సొత్తుగా చేసుకోవడానికి ముందుగా ఆయన చేసే కార్యాలు దుర్నీతి నుంచి ఆయన విడిపిస్తున్నాడు, సత్క్రియలను ఆసక్తి కలిగినట్లుగా చేస్తున్నాడు. మూడవదిగా ఆయన ఏం చేసిన పవిత్రపరుస్తున్నాడు. మా దేవుని యొద్దకి వెళ్ళాలి అంటే నెంబర్ వన్ ఖచ్చితంగా మనము పవిత్రపరచబడాలి. ఇది లేఖన ఆధారం. మనము పవిత్రపరచబడకపోతే దేవుని యొద్దకు మనము చేరలేం. దయచేసి దయచేసి గమనించుదాం. ఈ నలభై దినాలు ఈ సిలువ ధ్యానం యొక్క ఉద్దేశం ఏంటంటే మనలో ఉన్న ప్రతి దుర్నీతి వైదొలుగుతుంది. ఇంకా రాగల దినాలలో మనము దేవుని పనియందు సత్క్రియలందు ఆసక్తి కలిగి ఉంటాం. అంత మాత్రమే కాదు కానీ మనలో ఉన్న ప్రతి అపవిత్రత పవిత్రపరచబడాలి. నలభై దినాల తర్వాత కూడా ఆ రీతిగానే మనము బ్రతికితే ఉపయోగం ఉండదు. ఈ నలభై దినాల తర్వాత మనము పవిత్రపరచబడబోతాం. ఇంకా నూతన కార్యాలను మనము చూడబోతాం. పరిశుద్ధత లేకుండా, పవిత్రత లేకుండా ఏ మనుషుడు కూడా ప్రభువుని చూడనే చూడలేడు. ఈ నలభై దినాల యొక్క ఈ ఉద్దేశం ఏంటంటే మనల్ని మనం ఏం చేస్తామండి, పవిత్రపరచుకోగలిగిన గొప్ప అవకాశాన్ని దేవుడిస్తున్నాడు. ఆ రీతిగా ఈ మూడు కార్యాలు మనలో జరిగినట్లయితే ఆయన మనలను, మన కుటుంబాలను, మన సంఘాన్ని, మన ప్రజలను ఆ గొప్ప దేవుడు తన సొత్తుగా తన సొత్తుగా ఆయన చేసుకుంటాడు. ఎప్పుడైతే నీవు నేను ఆయన సొత్తు అయిపోయామో, నీవు నేను ఎప్పుడైతే ఆయన ప్రాపర్టీ అయిపోయామో, ఏమాత్రం కూడా భయపడనవసరం లేదు, సందేహింప అవసరం లేదు. ఒక రోజున ఆయన సొత్తు ఆయన దగ్గర ఉంటుంది. ఏమండి, మనకున్న ఆస్తి మన దగ్గర ఉంటుందా, వేరే వాళ్ళ దగ్గర ఉంటుందా? మన దగ్గర ఉంటుంది. మనకు ఒక ధైర్యం, ఇది నాది, ఇది నా సొత్తు, ఇది నా వెహికల్, ఇది నా ఇల్లు, ఎందుకు ఇది మన సొత్తు. ఆ రీతిగా మనము కూడా దేవుని సొత్తుగా అయిపోతే ఏమాత్రం భయపడవస్తుంది. ఇంకో గొప్ప విషయం చెప్పి నేను ముగిస్తాను. మనము దేవుని సొత్తు అయిపోతే అపవాది మనల్ని ముట్టనే ముట్టలేడు. కారణము, ఈ వ్యక్తి, ఈ కుటుంబము, ఈ సంఘము నా సొత్తు కాదు, దేవుని సొత్తు. ఆయన ఆధీనంలో ఉన్నది. వాక్యం అంటది, జీవము కలిగిన దేవుని చేతులను విడిపించుట అసాధ్యము. భూమి మీదే గాని ఆకాశ మండలం మీదే గాని దేవుని చేతిలో ఉన్నవారిని విడిపించుట అసాధ్యం. గమనించండి, ఒక్కసారి మనము దేవుని చేతులకి వెళ్ళిపోతే ఆయన చేతుల నుండి విడిపించేది ఆకాశం ఉంది కానీ భూమి మీద కానీ ఎక్కడ లేదు. కానీ ఆయన చేతుల నుండి విడిపించుకోగల శక్తి ఎవరికైనా ఉందంటే మనకే. ఎలాగో తెలుసా, మనం చేసే పాపం వలన మనం చేసే అతిక్రమం దేవుడు ఆయన చేయినైనా విడిచిపెడతాడు. అప్పుడు మనం ఏమైపోతామండి? జారిపోతాం. అపవాది అయిన సాతాను ఆయన ఆశ ఏంటో తెలుసా? దేవుని సొత్తు దేవుని చేతులను ఎవరు జారుతారా వారు టక్కని పట్టుకోవడానికి వాడు ఎప్పుడు కూడా ఎదురు చూస్తూనే ఉంటాడు. ఈ నలభై దినాల తర్వాత అంటే మనము దేవుని చేతిలో లేమా అని నేను అనట్లేదు. నేను అంటాను, రాగల దినాలు ఇంకా మనం ఫుల్గా ఆయన సొత్తులోనికి వెళ్ళిపోవాలని ఈ యొక్క మాటల ఉద్దేశం. మనం ఆయన సొత్తు అయినప్పుడు, ఆయన ఇంటిలో మనం ఉండినప్పుడు అపవాది ఎన్ని ప్రయత్నాలు చేసినా వాడు ఏమీ చేయలేడు. ఒక రోజు వస్తాడు, రెండు రోజులు వస్తాడు, మూడు రోజులు వస్తాడు. అరే బాబు, వీళ్ళు మన దగ్గర లేరు, ఏసై దగ్గర ఉన్నారు, వారితో మనకు పని ఏంటి, ఇంకెవరైనా ఉన్నారేమో అని వారి దగ్గరికి వెళ్తారు. గమనించండి ప్రియులారా, ఈ రోజున యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ భేదము లేదు, అందరి కొరకు తన సొత్తుగా, తన జనాంగముగా, తన ప్రజలుగా, తన కుమారులుగా, తన కుమార్తెలుగా, తన దాసులుగా, దాసురాలుగా ఆయన మనలను చేయడానికి ఆయన కల్వరి సిలువలో మరణమయ్యారు. దార దారలుగా రక్తాన్ని చిందించారు. తనే తనకు తానే తను ప్రాణాన్ని పెట్టుకున్నాడు తప్ప ఏ ఒక్కరు కూడా యేసుక్రీస్తు ప్రభువుని ప్రాణాన్ని తీలేదు తీలేదు. గెత్సెమనే తోటలో ఏం జరిగిందో ప్రభు చిత్తమైతే రేపటి కాల సమయంలో చెప్పాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే రేపు ఒక్కరోజే, రేపు రేపు రోజున ప్రభు గెత్సెమనే తోటలో ఆయన ఏ విధంగా ఆయన శోధింపబడ్డారు, ఎల్లుండి శుక్రవారం నాడున ఆయన సిలువ మ్రాను మీదకి ఎక్కబోతున్న ముందు ఏం జరిగిందో ఈ విషయాలను కూడా చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుని సేవకులు రేపు కూడా వారు వస్తారు. ప్రభు చేతులు వారు కూడా కొన్ని మాటలు రేపు చెప్పవలసిందిగా ప్రభు బిడ్డ మనం చేస్తూ ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించేదును గాక. రైట్, చివరగా దేవుని సేవకులు లూకా పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. మనం ఆశీర్వాదంతో మనము ఈ